హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. ఈరోజు మనము సాఫ్ట్గా క్రీమీగా ఉండే పాలక్ పనీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది రోటీస్లోకి సూపర్గా ఉంటుందండి. మరి ఎందుకు ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీ నేర్చేసుకుందాం. ముందుగా 2 కట్టలు పాలకూర తీసుకున్నానండి. దీన్ని బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా మెజర్మెంట్స్ చెప్తాను. వీటి తొడియాలు తీసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఈ సీజన్లో మనకి ఆకుకూరలు ఫ్రెష్గా వస్తాయి. అలాగే కొంచెం ఇసుక అనేది ఉంటుంది కాబట్టి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని తగినన్ని నీళ్లు పోసుకొని పాలకూర వేసుకోవాలి. పాలకూర మనకి కలర్ చేంజ్ కాకుండా ఉండాలంటే పైన మూత అనేది అస్సలు పెట్టకూడదండి. ఇలా మూత పెట్టకుండా మనం గరిటెతో అన్ని వైపులా తిప్పుతూ దీన్ని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఉడికిన పాలకూరని ఐస్ వాటర్లో వేసుకుంటే మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఐస్ క్యూబ్స్ వేసానండి దీంట్లో. నార్మల్ వాటర్లో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి వేసుకుంటే సరిపోతుంది. ఇలా పాలకూర వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని కాస్త ఇది చల్లబడుతుంది. ఇప్పుడు ఈ పాలకూరని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కొంచెం వాటర్ పిండేసుకొని మిక్సీ జార్లో తీసుకుంటే సరిపోతుంది. ఇలా పాలకూర మొత్తం తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 1.5 ఇంచ్ వరకు అల్లం ముక్క, 8 నుంచి 9 వెల్లుల్లి రెబ్బలు, 5-6 లవంగ మొగ్గలు, 2 ఇలాచీ, ఒక చెక్క వేసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని గుప్పెడంతా కొత్తిమీర కూడా వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మా ఇంటి దగ్గర అయితే సూపర్ మార్కెట్లో ఇలా ఫ్రెష్గా పన్నీర్ అమ్ముతారండి. ఆ పన్నీర్ అయితే నేను తెచ్చాను, ప్యాకెట్ పన్నీర్ అయితే కాదు, హోమ్ మేడ్ అనమాట. వాళ్ళు హోమ్ మేడ్ చేసి మా సూపర్ మార్కెట్లో ఇస్తారు. ఆ పన్నీర్ని తెచ్చుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా ఫ్రెష్గా ఉన్న పన్నీర్ని మనం వేయించాల్సిన అవసరం ఏం లేదండి. మనం ప్యాకెట్ పన్నీర్స్ తెచ్చుకుంటే రెగ్యులర్గా మనం ఆయిల్లో వేయించుతూ ఉంటాం కదా, బట్ ఇలా ఫ్రెష్గా దొరికినవి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా మనకి క్యూబ్స్గా కట్ చేసేసుకోవాలి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon butter వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పలావాకు వేసుకోవాలి. If in case మీకు చెక్క లవంగ లాంటివి మీరు పాలకూరలో వేయటం ఇష్టం లేకపోతే ఇక్కడ డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. కానీ తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందని నేను పాలకూరలోనే వేసేసి గ్రైండ్ చేశాను. ఇప్పుడు సన్నగా తరిగిన మీడియం సైజు ఉల్లిపాయలు 2 వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. దోరగా అంటే రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా ఇలా వేగిపోయిన తర్వాత రెడీ చేసి ఉంచుకున్న పాలకూర మిశ్రమాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కంపల్సరీగా మనం పాలకూర వేసిన తర్వాత దాని పచ్చి వాసన పోయే వరకు, అంటే నూనె తేలే వరకు కంపల్సరీగా ఉడికించుకోవాలని గుర్తుంచుకోండి. ఇప్పుడు దీంట్లో రుచికి తగ్గ ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
నేను తీసుకున్న పచ్చిమిర్చి ఘాటు కొంచెం తక్కువ అనిపిస్తుందండి. కాబట్టి ఒక పావు టీ స్పూన్ కారం మాత్రమే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. మ్యాక్సిమం తీసుకున్న పచ్చిమిర్చి యొక్క ఘాటు సరిపోయేలాగా చూసుకొని ఉడికించుకోండి. ఇది ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి. మనకి ఆయిల్ అనేది బాగా పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ టైంలో కట్ చేసి ఉంచుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. కంపల్సరీగా ఇలా దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలని గుర్తుంచుకోండి. లేకుంటే మనకి కర్రీ అనేది పచ్చి వాసన వచ్చేస్తుంది, తినలేము అస్సలు. ఇలా ఉడికిన తర్వాత పన్నీర్ బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వేసుకొని మనం వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి పలచగా ఉండకూడదు, అట్లని చిక్కగా కూడా ఉండకూడదు. కొంచెం సెమీ కన్సిస్టెన్సీలో ఉంటే గ్రేవీ బాగుంటుంది అనమాట చూడటానికి కూడా. ఇలా వాటర్ కన్సిస్టెన్సీని కొంచెం కొంచెంగా వేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద పన్నీర్ని బాగా ఉడికించుకోవాలి. ఇష్టం ఉంటే కొత్తిమీర వేసుకొని, ఆల్రెడీ వేసాం కాబట్టి వేయాల్సిన అవసరం లేదు. దించే ముందు కొంచెం బటర్ వేసుకొని దించుకుంటే tasty tasty palak paneer curry ready అయిపోతుంది. కంపల్సరీగా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care. Bye bye.